ॐ గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనావయవిత్రయవతు. శ్రీగణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ హ్యాపీ ఈవినింగ్ అండి. గురువుగారైన సతీష్ గురువు గారికి నా నమస్కారములు. సతీష్ గురువు గారి దగ్గర, నా పేరు పర్ణికా కమలవాణి. సతీష్ గురువు గారి దగ్గర లెవెల్ 1 A3 ధ్యాన సాధనలోని లెవెల్ 1, లెవెల్ 2 ఇనిషియేషన్ తీసుకున్నాను. ఆ ఇనిషియేషన్ తీసుకున్న తర్వాత నాలోని మార్పు ఏంటంటే, నాలోని సహనము పెరిగింది, కోపం అనేది చాలా మటుకు తగ్గింది. సో ఈ సాధనని ఇలానే మనం కంటిన్యూ చేసినట్లయితే చాలా ఆధ్యాత్మిక సాధనలో ముందుకు వెళ్తాము. కాబట్టి అందరూ మన గురువు గారిని యూటిలైజ్ చేసుకొని గురువుగారి యొక్క సూచనలను పాటిస్తూ మనం ఈ సాధనలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ముందుగా ఇవాళ నేను తీసుకున్న టాపిక్ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం గురించి చెప్పాలనుకుంటున్నాను నాకున్న కొద్దిపాటి జ్ఞానంతో. సో ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం. ఆత్మజ్ఞానం ఎందుకు? ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అనే ఆయుధం కావాలి. ప్రారబ్ధం, ప్రమాదం ఏ రూపంలో ఎలా వస్తుందో ఊహించటం కష్టము. సో రక్షణ కావాలా వద్దా, మీకు ఏది ఇష్టం? సో ఇవన్నీ మనం టాపిక్స్ మనం తెలుసుకోబోతున్నాము ఇవాళ. కాలంతో పాటు క్రొత్త విధానాలు వస్తున్నాయి. ప్రస్తుత జ్ఞానము, అసంతృప్తికి కారణాలేంటి, ఈ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం ఎందుకు తెలుసుకోవాలి? సో ఇవన్నీ మనము ఇవాళ నేను కవర్ చేయబోతున్నాను. సో ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అనే ఆయుధం ఎందుకు కావాలి? ఫర్ ఎగ్జాంపుల్, మనము ఇల్లు కట్టుకునేటప్పుడు తుఫానుని కూడా తట్టుకునేలా కట్టుకోవాలి. ఎందుకంటే సడన్గా ఊహించని ప్రమాదాలు వస్తే ఇల్లు కూలిపోతుంది. సో కాబట్టి మనం ముందు జాగ్రత్తతో స్ట్రాంగ్గా మనం కట్టుకోవాలి.
అదేవిధంగా పెళ్లి చేసుకునేటప్పుడు కూడా మనం స్ట్రాంగ్గా ఉండాలి. అంటే కష్టాలు ఏ రూపంలో నుంచి వచ్చినా తట్టుకునేలా ఉండాలి, లేకపోతే విడాకులనే వస్తాయి. పెళ్ళి సంసారం అన్న తర్వాత చాలా కష్టాలు, నష్టాలు, సుఖాలు, బాధలు, దుఃఖము, సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలు ఇవన్నీ ఎదురవుతాయి, అవుతూ ఉంటాయి. వాటికి మనం కృంగిపోయి మనం డీలా పడిపోకుండా ముందుగానే మనము తెలుసుకున్నట్లయితే మనం హ్యాపీగా జీవితాన్ని గడపగలుగుతాము. అదేవిధంగా మనం కారు కొనాలంటే మనం దాని యొక్క సేఫ్టీ మెజర్మెంట్స్ అన్నీ చెక్ చేస్తాము. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయా లేదా, ఇంకా చాలా చాలా న్యూ టెక్నాలజీస్ అన్నీ చూసుకొని మనము ఒక కార్ని సెలెక్ట్ చేసుకొని కొంటాము. అదేవిధంగా ఒక మనము పెళ్ళి చేసుకోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక కారు కొనాలన్నా, ఒక వస్తువు కొనాలన్నా ఇన్ని జాగ్రత్తలు మనం చూసి మనం చేస్తున్నామే. సో ఇంకా అలాగే జీవితం కూడా ఎప్పుడూ సాఫీగా పోదు మనకి. ఎప్పుడు ఏ క్షణం నుంచి ఆ ఉపద్రవాలు వస్తాయో మనకు తెలియదు. అటువంటప్పుడు మొట్టమొదట కలిగే ప్రశ్న, నేనెందుకు బ్రతకాలి, అసలు నేను ఎవరి కోసం బ్రతకాలి అనే శూన్యతా భావం వస్తుంది. మనలో బాధ, దుఃఖం, విరక్తి ఇవన్నీ మనకు వచ్చేస్తాయి. సో అది ఆత్మహత్యకి, మానసిక వ్యాధులకు దారితీస్తుంది. కావున అటువంటి ప్రమాదాల నుంచి బయటపడడానికి ముందుగానే ఆయుధాలను సిద్ధం చేసుకోవాలి మనము. ఆ ఆయుధమే ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం. ఇది తెలుసుకుంటే కష్టాలు రావు అని చెప్పడం లేదు. కష్టాలు వస్తాయి. వస్తే వెంటనే తొందరగా ఎదుర్కొని ధైర్యంగా సంతోషంగా ఉండవచ్చు. సో ఈ ఆత్మజ్ఞానం తెలుసుకున్నంత మాత్రాన మన కష్టాలు రావని చెప్పట్లేదు. అవి వస్తాయి. వచ్చినప్పటికీ మనము వాటిని నుంచి ఎలా ఎదుర్కోవాలి, మనం ఎదుర్కొనే శక్తిని మనము పొందగలుగుతాము మనము ఆత్మజ్ఞానాన్ని మనం తెలుసుకోవడం ద్వారా. ఓకేనా? నెక్స్ట్, ప్రారబ్ధం ప్రమాదం ఏ రూపంలో ఎప్పుడు ఎలా వస్తుందో ఊహించడం కష్టం. సో ప్రమాదాలు ఏ విధంగా వస్తాయో మనకు తెలియదు. ఈ ప్రమాదాలు అనేది మూడు రకాలుగా వస్తాయి. మమకార సంబంధం వల్ల వస్తాయి. అవమానం, గుర్తింపు, కీర్తి సంబంధం విషయాల వల్ల ప్రమాదాలు పొంచుకొస్తాయి. ఎవరో చేసిన తప్పుకి మరొకరి బలి అవ్వడం వల్ల ప్రమాదాలు వస్తాయి. ఫస్ట్ వన్, మమకార సంబంధం వల్ల ప్రమాదాలు ఏ విధంగా వస్తాయో మనం చూద్దాం ఇప్పుడు. భర్త మృతితో మనోవేదన, గంటల్లోనే భార్య బలవన్ మరణం. భర్త ఏదో చనిపోయాడనేసి కొన్ని గంటల్లోనే భార్య ఏం చేసింది, తట్టుకోలేక బాధ దుఃఖంతో ఏం చేసింది, బలవంతంగా ఆమె కూడా మరణించింది. ఓకేనా? సో ఇవన్నీ మమకార సంబంధాలు. ఓకే, ఆయన చనిపోయినాడు, ఆయన లేడు, నేను ఇంకా లేను, నేను బ్రతకలేను అనే భావనతో ఆమె ఏం చేసింది, బలవంతంగా మరణించింది. సో వీటి వల్ల ఏమవుతుంది, తనకే ఆత్మ అనేది క్షోభిస్తూ ఉంది.
నెక్స్ట్, కూతురు డ్రైవర్తో వెళ్ళిపోవటం వలన కుటుంబం ఆత్మహత్య. కూతురు వెళ్ళిపోయిందనేసి కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకున్నారు. ఇవన్నీ మమకార సంబంధాలు. తన స్నేహితుడితో భార్య ఏకాంతంగా ఉండటం చూసి మానసిక రోగిగా, పిచ్చివానిగా వీధుల్లో భిక్షాటన చేసుకోవడం. ఇవన్నీ ఏంటి అంటే మమకారము, ప్రేమ, అనురాగము ఒకరి మీద ఒకరి. సో వీటి వల్ల ఏమవుతుంది? బలవంతంగా ఆత్మని క్షోభిస్తున్నాము. సో ఇంకా మనం చూసినట్లయితే కీర్తి అవమానంతో చనిపోవడం. యూట్యూబ్లో వ్యూస్ పెరగడం లేదని యూట్యూబర్ డీనా ఆత్మహత్య. సో పిల్లలు ప్రేమ వివాహం చేసుకున్నారని పరువు పోయిందని ఆత్మహత్య. సో అవమానంగా ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఆత్మని బలవంతంగా క్షోభిస్తున్నారు. సో ఇంకే ఏంటి, ప్రేమించిన వ్యక్తి కాదన్నాడని ఫ్యాన్కు వేసుకుని ఆత్మహత్య. అవమానంతో, కీర్తి ప్రతిష్టలతో నొప్పి లేకుండా ఆత్మహత్య చేసుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్. సో మేనేజర్ వేధింపులు తట్టుకోలేక ఉద్యోగి ఆత్మహత్య. సో ఇవన్నీ అవమానం, కీర్తి, గుర్తింపు సంబంధాల కిందట ఇవన్నీ ప్రమాదాలు జరుగుతున్నాయి. నెక్స్ట్, ఎవరో చేసిన తప్పుకి మరొకరు బలి. ఎవరు చేస్తున్నారు? వైద్యులు పొరపాటున ఎయిడ్స్ వ్యక్తి యొక్క రక్తం ఎక్కించటం వలన ఎయిడ్స్ వ్యాధి రావటం, భర్త అనుమానించి విడాకులు ఇవ్వడం. సో ఎవరో తప్పు చేశారు, డాక్టర్ అక్కడ ఏదో పొరపాటున ఇంజెక్షన్ వేస్తే వచ్చిందనేసి కష్టాలు. అర్ధరాత్రి బస్ లేకపోవటంతో నడుచుకుంటూ వస్తున్న వారిని దొంగ అనుకొని ఊర్లో వ్యక్తులు కొట్టి చంపారు. సో ఎవరో చేసిన వ్యక్తికి వీళ్ళందరూ బలి అవుతున్నారు. సో ఇవన్నింటికి కారణం ఏంటి అంటే ఆత్మజ్ఞానం లేకపోవటం వల్ల, బ్రహ్మజ్ఞానం లేకపోవటం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో అందుకోసమే మనము బ్రహ్మజ్ఞానాన్ని మనం కొంచెం కొద్దిపాటికైనా మనం తెలుసుకోవాలి. మీకు ఏది ఇష్టము? సమస్య వచ్చింది, అది వెంటనే పరిష్కరించుకోవాలనా, లేకపోతే గంటల తరబడి కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ, నెలల తరబడి ఉంటూ, సంవత్సర కాలం పాటు ఉంటూ జీవితాంతం బాధపడుతూ ఉంటామా? అలా ఉండడం మనకి ఇష్టమా? కాదు కదా. సమస్య వచ్చిందంటే దాన్ని వితిన్ సెకండ్స్లో, వితిన్ అవర్స్లో అన్న మనము దాని నుండి బయటపడాలి అనేసి మనం అనుకుంటాము. సో ఈ ఈ ఈ విధంగా మనము తొందరగా ఆ సమస్య నుండి, దుఃఖం నుండి, బాధ నుండి బయటపడాలి అంటే మనకు కొద్దిపాటి జ్ఞానం ఉండాలి. అదే మనము తెలుసుకోబోతున్నాము. ఆత్మ జ్ఞానము, బ్రహ్మ జ్ఞానాన్ని మనం తెలుసుకోబోతున్నాము. ఆ జ్ఞానాన్ని మనం తెలుసుకోవడం వల్ల మన యొక్క దుఃఖాన్ని మనం అదుపు చేసుకుంటాము. అదుపు చేయటం మొదలు పెడతాం మనము. ఓ, నాకు ఈ సమస్య వచ్చింది, నేను ఎక్కువ బాధపడకూడదు, దీంట్లో నుంచి నేను రికవరీ అయిపోవాలి, మామూలు స్థితికి వచ్చేయాలి అనేసి మనము తెలుసుకోగలుగుతాము.
ఇక రక్షణ కావాలా వద్దా? ఇప్పుడు మురికి నుంచి బూట్స్ ఎలా రక్షణ ఇస్తాయో, మనము షూస్ బూట్స్ వేసుకుంటాం కదా, మురికి నుంచి వస్తాయి. వర్షం నుంచి రెయిన్ కోట్ ఎలా రక్షణ ఇస్తుందో, వైరస్ నుంచి పీపీఈ కిట్ ఎలా రక్షణ ఇస్తుందో, బుల్లెట్స్ నుంచి బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్ మనకు ఎలా రక్షణ ఇస్తుందో, బాణం నుంచి రక్షణ కోసం షీల్డ్ ఎలా ఉంటుందో, ఆ విధంగా మురికిలో తిరుగుతున్న మురికి మనకు ఎలా అంటదో, వైరస్ ప్రపంచంలో మనం తిరుగుతున్న వైరస్ ఎలా అంటదో, వర్షంలో తిరుగుతున్న వర్షం ఎలా అంటదో, అలా ఈ కలియుగంలో ఒత్తిడి, అసంతృప్తి లేకుండా జీవించటం అసాధ్యం. ఈ మనము కలియుగంలో ఉన్నాము. ఒత్తిడి, స్ట్రెస్, అసంతృప్తి, నిరాశ ఇవన్నీ ఉండడం సాధ్యమండి. కాబట్టి ఇవన్నింటినీ మనం జయించాలి అంటే మనము బ్రహ్మభావనతో జీవిస్తే అది అంటదు. సో మురికిలో తిరుగుతున్నా మనకు మురికి ఎలా అంటదో షూస్ వేసుకుంటే, అదేవిధంగా మనం ఈ కలియుగంలో ఒత్తిడి, అసంతృప్తి లేకుండా జీవించటం అసాధ్యం కాబట్టి, కానీ బ్రహ్మభావనతో మనం ఎప్పుడైతే జీవిస్తే అది మనకు అంటదు. సో కాబట్టి మనకు రక్షణ ఏ విధంగా వస్తుంది అంటే ఆ యొక్క బ్రహ్మ జ్ఞానం వల్ల, ఆ యొక్క ఆత్మ జ్ఞానం వల్ల మనకు వస్తుంది. ఇక కాలంతో పాటు క్రొత్త విధానాలు వస్తున్నాయి. మనం చూసినట్లయితే మనం పూర్వకాలంలో వంట ఎలా చేసుకునే వాళ్ళము? పొయ్యి వెలిగించి కట్టెలు పెట్టి ఉఫ్ ఉఫ్ అని ఊపుతూ మనము వంట చేసేవాళ్ళము. ఇప్పుడు ఎలా వచ్చాయి? రైస్ కుక్కర్లో నీళ్ళు పెట్టేసి స్విచ్ ఆన్ చేస్తే రైస్ అయిపోతుంది. అదేవిధంగా మనము ఫోన్ మన సంభాషణ ఎలా ఉండేది? పోస్ట్ కార్డ్ ద్వారా మనం పలకరించుకునే వాళ్ళం. మన పలకరింపులు ఆ విధంగా ఉండేవి. ఇప్పుడు మొబైల్స్ వచ్చాయి. అప్పట్లో బుల్లక్ కార్డ్స్, సైకిల్స్ ఉండేవి. ఇప్పుడు విమానాలు వచ్చేసాయి. ఇక యుద్ధం చేసేటప్పుడు బాణాలు ఉండేవి, విల్లు ధనస్సు ఉండేది. ఇప్పుడు fire arms, explosives, battle rifles, chemical weapons ఇలా చాలా వచ్చేసాయి. సో కాలంతో పాటు మనకు క్రొత్త విధానాలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఆలోచనలు కూడా వేగంగా, సమర్థవంతంగా కంట్రోల్ చేయటానికి కూడా ఒక విధానం భగవంతుడు సృష్టించాడా అని మనం ప్రశ్నించుకున్నట్లయితే అవును, అదే ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం. భగవంతుడు కూడా మనకు సృష్టించాడనమాట, మనకు తెలివిని అనేది ఇచ్చాడు.
ఓకే, కాకపోతే ఇది క్రొత్తగా వచ్చినది కాదు, సృష్టితో పాటే వచ్చింది. ఎప్పుడైతే సృష్టి ప్రారంభమైందో అప్పుడే మనకు జ్ఞానం అనేది భగవంతుడు ఇచ్చాడు. కానీ కాలంతో పాటు చెప్పే విధానంలో మార్పులు జరుగుతూ వస్తుంది. అంటే సులభంగా వెంటనే అర్థం అయ్యేలా చెప్పటము. సో కాలంతో పాటు మన ఆలోచనలు కూడా వేగంగా సమర్థవంతంగా కంట్రోల్ మనం చేసుకుంటూ ఉన్నాము, చేసుకోగలుగుతూ ఉన్నాము. ఇక ప్రస్తుత జ్ఞానం, మనము ఇప్పుడు ఎలా ఉన్నాము అంటే బావిలో ఉన్న కప్పలాగా ఉన్నామన్నమాట. కప్పకు బావి లోపల ఉండటం వలన కొంచెం పాటి జ్ఞానమే ఉంటుంది. అదే మనం ఈగల్ని చూసినట్లయితే ఆత్మజ్ఞానం ఈగల్కి ఏ విధంగా ఉంటుందంటే గ్రద్దకు పైనుంచి చూడటం వలన భూమి ఎంత ఉంది, నేను ఎక్కడ ఉన్నాను అనే స్పష్టత అనేది ఉంటుంది ఈగల్కి. వాటర్ ఎక్కడున్నాయి, భూమి ఎక్కడుంది, నేనేంటి పరిస్థితులు, ఎక్కడ పరిస్థితుల్లో ఉన్నానో అనేది మొత్తం తెలుస్తుంది. అదే బావిలో కప్పకు ఏమీ తెలియదు, అంత పరిమిత జ్ఞానమే ఉంటుంది. అదే మనం ఇప్పుడు మనకు ఒక లొకేషన్ తెలియదండి. ఫర్ ఎగ్జాంపుల్ మనము I'm in Bengaluru, నేను బెంగళూరులో ఉంటాను. ఎయిర్పోర్ట్లో దిగాను హైదరాబాద్ నుంచి. సో బెంగళూరు నుంచి టిన్ ఫ్యాక్టరీకి వెళ్ళాలి. నాకు రోడ్డు ఏం తెలియదు, బస్సు ఎక్కాను. బస్సు ఎక్కుతానే నాకేంటి ఏమీ తెలియదు కాబట్టి పక్కన వాళ్ళని అడుగుతూ ఉంటాను, నెక్స్ట్ స్టాప్ ఏంటండి, నెక్స్ట్ స్టాప్ ఏంటి, టిన్ ఫ్యాక్టరీ ఎప్పుడు వస్తుంది, టిన్ ఫ్యాక్టరీ ముందు ఏది, నేను ఎక్కడ దిగాలి, కాస్త చెప్పండి అని వాళ్ళని సతాయిస్తూ ఉంటాము. ఎందుకు? మనకు ఆ లొకేషన్ తెలియదు కాబట్టి. అదేవిధంగా మనము ఎప్పుడైతే మనము ఆ లొకేషన్ తెలుసు అనుకో, మనకు ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ వచ్చాయి. గూగుల్ మ్యాప్లో మనం పెట్టుకోగానే ఏమవుతుంది, మనకు క్లియర్గా క్లారిటీగా అర్థమైపోతుంది. డ్రైవర్ తీసుకువెళ్ళేలోపు మనం నెక్స్ట్ స్టాప్ ఎక్కడ వస్తుంది, ఎన్ని మినిట్స్లో వస్తుంది, ఎంతసేపట్లో దిగుతాము, ఎన్ని సెకండ్స్లో దిగుతాము అనేది ఫుల్ క్లారిటీతో వస్తుంది. అదే మనం ఎప్పుడైతే మ్యాప్స్ ఆన్ చేసుకున్నామో, మ్యాప్ గురించి తెలుసుకున్నాము, మ్యాప్ పెట్టుకున్నాము. అదేవిధంగా మనము ఈ యొక్క ఆత్మజ్ఞానాన్ని మనం తెలుసుకున్నట్లయితే, బ్రహ్మజ్ఞానాన్ని మనం తెలుసుకున్నట్లయితే మనకు మన జీవితం పట్ల క్లారిటీ వస్తుంది. మనం ఏం చేస్తున్నాము, మనం ఎక్కడ ఉన్నాము అనేది మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. మనం ఏం చేయాలి, మనం ఏం చేయబోతున్నాము, మనం ఏం చేస్తే మనం మన జీవితం ముందుకెళ్తుంది, మన యొక్క ఆధ్యాత్మిక సాధన మనం ఎక్కడ వరకు వస్తుంది, ఎక్కడ వరకు మనం తీసుకెళ్తాము, తీసుకోగలుగుతాము అనేది మనకు ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది ఎప్పుడైతే మనము బ్రహ్మజ్ఞానాన్ని మనం తెలుసుకున్నట్లయితే. కాబట్టి మనము బ్రహ్మజ్ఞానాన్ని అంతో ఎంతో కొద్దిపాటిగా ప్రయత్నపూర్వకంగా అయినా మనము తెలుసుకోవాలి.
ఇక అసంతృప్తికి కారణాలు మనం తెలుసుకుందాం. అసలు అసంతృప్తి ఏ విధంగా వస్తుంది? టెక్నాలజీ పెరిగే కొద్దీ ఆకర్షించే వాటిని సులభంగా తెలుసుకోగలగటం, చూడటం వలన వాటిని పొందాలి, అనుభవించాలి అనే కోరిక పెరిగి దానిని పొందలేకపోవడం వల్ల మనకు అసంతృప్తి అనేది వస్తూ ఉంది. సామర్థ్యం లేక అసంతృప్తి కలిగి బాధ, దుఃఖం, నిరాశతో కూడిన ఆలోచనలు కలుగుతున్నాయి. అతి మమకారం వల్ల, అతి ప్రేమ వల్ల, అతి కోరికల వల్ల, అతిగా పోల్చుకోవడం వల్ల మనకు అసంతృప్తి వస్తుంది. అతి మమకారం వైఫ్ మీద, భార్య మీద, భర్త మీద, పిల్లల మీద, తల్లిదండ్రుల మీద అతిగా మమకారం పెంచుకోవడం వల్ల, అతి ప్రేమ ఉండడం వల్ల మనకు అసంతృప్తి అనేది వస్తుంది. ఇప్పుడు నేను చూపించాను నా హస్బెండ్ మీద, ఆ హస్బెండ్ నాకు రివర్స్లో ప్రేమనివ్వలేదు, అసంతృప్తి. ఓకే, అతి ప్రేమ, అతి మమకారం. పిల్లల్ని బాగా చూసుకుంటున్నాం, బాగా నచ్చజెప్తున్నాం, బాగా మంచి విద్యలు నేర్పిస్తున్నాము, కానీ వినట్లేదు, బాధ, దుఃఖం, అసంతృప్తి. రిటర్న్లో తను మంచిగా చేయట్లేదు, మనకేమొస్తుంది? అసంతృప్తి కలుగుతుంది. అతిగా కోరికలు ఉండడం వల్ల, మితిమీరిన కోరికలు ఉండడం వల్ల ఏమవుతుంది? మనకు అసంతృప్తి కలుగుతుంది. అతిగా పోల్చుకోవడం వల్ల, వాళ్ళు బాగున్నారు, వాళ్ళకు అవి ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, వాళ్ళ కిడ్స్ బాగున్నారు. సో ఈ విధంగా పోల్చుకోవడం వల్ల మనకు అసంతృప్తి. మనం ఎంతలో ఉన్నాము, మనకి ఏదిచ్చాడు భగవంతుడు అనే భావనతో ఉంటే తృప్తిగా ఉంటాము. అదే మనం పోల్చుకుంటూ మనము ప్రేమ, అతి ప్రేమ, అతి మమకారాలతో మనం జీవిస్తున్నట్లయితే ఖచ్చితంగా అసంతృప్తికి గురైపోతాము, చాలా స్ట్రెస్ఫుల్గా ఉండిపోతాము. ఇది మాత్రం వాస్తవము. సమస్య వస్తే ఇంకా అసంతృప్తికి ఏంటి కారణాలు? తొందరగా అనుభవించాలి, అందుకోసం ధర్మాలను పాటించకపోవడం, విలువలు ధర్మాలు పాటించడం తగ్గిపోవటం వలన వచ్చే భయం, ఆందోళన, ఒత్తిడి తట్టుకోలేకపోవటం వలన ఆలోచనలు పెరగడం, ఇవన్నీ అసంతృప్తికి కారణాలు. సమస్య వస్తే సరైన ధైర్యం చెప్పేవారు లేక, ఆలోచనలను అదుపు చేసుకోలేక కంట్రోల్ చేసుకోలేరు వాళ్ళ మైండ్ని, ఆలోచనల్ని. సో ఆలోచనలు అదుపు చేసుకోలేక ఆత్మహత్య చేసుకోవడం, హత్య చేయడం ఒకరిని, మానసిక సమస్యలతో బాధపడిపోవడము. సో ఇవన్నీ మనకు అసంతృప్తికి కారణాలు. ఈ అసంతృప్తి అనేది ఇలా మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అదే మనము ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని మనం తెలుసుకున్నట్లయితే ఈ అసంతృప్తికి మనము చెక్ పెట్టేయచ్చు. ఓకే, సో ఇది అసంతృప్తికి కారణాలు. ఇక ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం ఎందుకు నేర్చుకోవాలి? సో ఇప్పుడే మనము ఇవన్నీ మనం తెలుసుకున్నాం. ఎందుకు తెలుసుకోవాలనేసి చాలా పాయింట్స్ చూసాము. సో ఒక్కసారి మళ్ళీ మనం రివైజ్ చేసుకుందాం. ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం ఎందుకు తెలుసుకోవాలి? ఎందుకు తెలుసుకోవాలి? ఆత్మజ్ఞానం, బ్రహ్మ జ్ఞానం అనేది సైన్స్, సోషల్ సబ్జెక్టు లాంటిదే. ఇంకా చెప్పాలంటే దానికన్నా చాలా ఈజీ. ఇది తెలుసుకుంటే ఆలోచనల తీవ్రత కొంతసేపటికి తగ్గించవచ్చు. మన మైండ్ చాలా కోతి లాంటిది. సో మనకు చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. సో ఈ ఆలోచనల్ని మనము కంట్రోల్ చేసుకోవచ్చు. ఏం నేర్చుకుంటే? బ్రహ్మజ్ఞానాన్ని నేర్చుకుంటే. మనం బ్రహ్మజ్ఞానాన్ని నేర్చుకుంటే ఈ యొక్క ఆలోచనల్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క బ్రహ్మజ్ఞానం తెలుసుకుంటే మన దృష్టి అంతా ఆలోచనలను ఎలా కంట్రోల్ చేయడం అనేది ప్రధానంగా చూడాలి. ఈ జ్ఞానం నేర్చుకుంటే ఏదో షుగర్ తగ్గుతుంది, ప్రమోషన్ వస్తుందా, పిల్లలకి పెళ్ళవుతుందా అనేది మనం కాదు. మనకు వచ్చే దుఃఖాలను, అసంతృప్తి నుంచి బాధలను ఎలా బయటపడతామో మనము తెలుసుకోగలుగుతాము. ఇక బాధ, దుఃఖం, అసంతృప్తి, నిరాశతో వచ్చే ఆలోచనలు సమర్థవంతంగా ఎదుర్కోవటం ఎలా అనేది మనం తెలుసుకోగలుగుతాము. నేనెవరు, ఈ సృష్టి ఏమిటి, ఎందుకు వచ్చింది, ఇందులో నా పాత్ర ఏమిటి అనేది మనం తెలుసుకోగలుగుతాము. కొందరు కష్టంలో ఆనందంగా ఉండగలరు, కొందరు ఎందుకు ఉండలేరు? కష్టం వచ్చినప్పటికీ కొంతమంది హ్యాపీగా ఉంటారు, కొంతమంది చాలా దిగులు పడి, నీరసపడి, కుమిలిపోతూ ఉంటారు. ఓకే, సో మనము ఈ బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవడం వల్ల మనము ఈజీగా ఎలా బయటపడాలో కష్టం నుంచి మనం తెలుసుకోగలుగుతాము. ఎప్పుడూ ఆనందంగా సంతృప్తితో ఉండాలంటే ఎలా?
సంతృప్తిగా ఆనందంగా ఎలా ఉండాలో మనం తెలుసుకుంటాము. భయాన్ని జయించవచ్చు. ఎప్పుడూ ధైర్యంగా ఉంటాము. విపరీతంగా కలిగే కోరికలు కూడా మనకు ఆగిపోతాయి. శాశ్వతంగా మనం తీసివేయచ్చు. ఇంకా మనము ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవడం వల్ల నన్ను నేను ఎలా తెలుసుకోవటం ఎలా అనేది కూడా మనం తెలుసుకుంటాము. మోక్షం, జన్మరాహిత్యం పొందడం ఎలా, జన్మరాహిత్యం మనము ఏ విధంగా పొందుతాము, మోక్ష మార్గానికి మెట్టు ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవడం ద్వారా. సో ఇక ఆత్మజ్ఞానాన్ని మనం ఏ విధంగా ఆత్మజ్ఞానాన్ని నెక్స్ట్ స్టెప్లో మనం ఏ విధంగా తెలుసుకుంటామో చూద్దాము.